Hi friends, welcome back to my channel. ఇప్పుడు వచ్చేసి మనము పీలేరు మార్కెట్ దగ్గర ఉన్నాము. చూడండి, ఇది వచ్చేసి అన్నమయ్య జిల్లా అనమాట.
ఎనిమిదిన్నర అంటే ఇది. అక్కడ ఉన్నాయి చూడండి, అవి వచ్చేసి పదివేలు అంటే ఒకటి. కొన్నావు తాత?
పర్వాలేదు,
ఎంత చెప్పినావా?
తొమ్మిది వేలు చెప్పాను.
తొమ్మిది వేల జత? తొమ్మిది వేలు అంటే ఇవి. పొదాలు జత.
చెప్తాడా
ఏ ఊరు తాత?
మా సన్నపిల్ల.
సందేపల్లి, కలకడ రూట. తొమ్మిది వేలు చెప్తానంట
నలుగురు ఇప్పుడు
పొదాలు. చూడండి, భారీ సైజు గొర్రెలు కూడా ఉన్నాయి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవి కూడా ఉన్నాయి. ఎంత చెప్పినారు ఇది? ఎంత చెప్పినారా? ఇరవై వేలా? ఇరవై వేలు అండి పొట్టేలు. చూడండి, కొమ్ములు అనేది లేవు, కానీ భారీ సైజు ఉంది. చూడండి, ఆటోలు అనేది వేసుకొని వెళ్ళిపోతున్నారు కొనుక్కొని.
చూడండి, చాలా అంటే చాలా వరకు అనేది గొర్రెలు అనేది వచ్చాయి. పిల్లల దగ్గర నుంచి పెద్దవి కూడా ఉన్నాయి. అలా వాటికి రంగులు అనేది ఎందుకనే వేస్తారంటే వాటికి వచ్చేసి మందులు అనేది ఇస్తారు. వాటికి అన్ని గొర్రెలు అనేది గుర్తు కోసం అనేది ఈ విధంగా వేస్తారు.
ఏలా అయ్యేలా పదకొండున్నర కానీ ఏ చెయ్యి యాది తర్ర ఉండదా? అటు చూడ, అటు చూడ, చూడ, చెయ్యి. ఏం చెప్పినా జత?
పదమూడు వేలు అంట జత.
ఏ వాళ్ళని చెప్పిండేది నీకు? ఏ వాళ్ళనేపా?
పదమూడు వేలు అంట జత. చూడండి, పదమూడు వేలు. చూడండి, అవి వచ్చేసి మనకు తొమ్మిదిన్నర వెయ్యి అంటే ఒకటి. చూడండి, ఇక్కడ మనకు వచ్చేసి లోడింగ్ అనేది కూడా చేశారు లారీలకు వచ్చేసి. ఇలా లోడింగ్ చేసిన తర్వాత మళ్ళీ వచ్చేసి నెక్స్ట్ తీసుకుని వెళ్తారు. కొద్ది దగ్గర అనేది సేల్ అవుతుంది, కొంటున్నారు. కొద్ది దగ్గర వచ్చేసి కొందరు లోడింగ్ అనేది చేస్తున్నారు. కొన్ని వచ్చేసి ఇప్పుడు ఇప్పుడు కూడా వస్తున్నాయి.
పీలేరు మార్కెట్ ఇది. ఇది చూడండి, లెగ్ అనేది ఇంజూర్ అయింది, కాలు ఇరిగిపోయింది అనమాట. ఇది వచ్చేసి గొర్రె అనమాట. కాలు అనేది ఇరిగిపోవడం వల్ల మేత మేయకపోవడం వల్ల సరిగ్గా అది వచ్చేసి వీక్నెస్గా ఉంది. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకు ఆరు వేలు చెప్తున్నాడు. ఎందుకంటే దానికి లెగ్ అనేది ఇంజూర్ అయింది. మనం వచ్చేసి ఇక్కడ ముందుకు అనేది వెళ్దాం. మాకు లోడింగ్ చేసుకునేసి బండి అనేది వస్తున్నాయి చూడండి. ఇంకా చాలా వరకు కొన్ని వేలలో అనేది ఇక్కడికి అనేది వస్తాయి. చూడండి, కింద పైన రెండు వైపులు అనేది లోడింగ్ అనేది చేసుకొని వెళ్తున్నారు.
ఆయన తెల్లారింటి డెబ్బై మాటలు అడగతాను. అడిగేది ఆయన తక్కువ కావాలా?
ఎంతనా ఇది? ఎంత తీసుకురా? పదకొండు వేలు అంట అది. చూడండి, ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ అనేది లోడింగ్ అనేది అయిపోయాయి.